Essence Group కు స్వాగతం. discoveryofindia పుస్తకం, అలాగే దాని ఆధారంగా తీసిన భారత్ ఏక్ ఖోజ్ ధారావాహిక, ఈ రెండింటితో మన ప్రయాణంలో పాల్పంచుకుంటున్న శ్రోతలందరికీ మరోసారి స్వాగతం.
కలిసి చదువుకుందాం, కలిసి నేర్చుకుందాం.
ఈరోజు మనం 12వ భాగం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకోబోతున్నాం. గత భాగంలో చూశాం గదా, చంద్రగుప్తుడు, చాణక్యుడు, పర్వతేశ్వరుడు ఒకటయ్యారు.
అవును.
అయితే ఒక సామ్రాజ్యాన్ని నిర్మించడమంటే కేవలం శత్రువులను ఓడించడమేనా? అధికారం చేతికొచ్చాక దాన్ని నిలబెట్టుకోవడానికి ఎంత మూల్యం చెల్లించాలే?
సరిగ్గా చెప్పారు. ఈ భాగం కేవలం ఒక యుద్ధం గెలిచిన కథ కాదు, అధికారం వెనుక ఉండే ఆ నైతిక సంఘర్షణల కథ. ఇక్కడ మూడు ప్రధాన పాత్రలు మనల్ని నడిపిస్తాయి. తన లక్ష్యం కోసం ఎంతకైనా తెగించే చాణక్యుడు, ధర్మానికి రాజనీతికి మధ్య నలిగిపోయే చంద్రగుప్తుడు, ఇంకా తన స్వామి భక్తికే ప్రాణమిచ్చే అమాత్య రాక్షసుడు.
రైట్. అవును.
వీరి ప్రయాణం మౌర్య సామ్రాజ్య పునాదులను ఎలా నిర్మించిందో చూద్దాం.
కథ మొదలవడమే ఒక పెద్ద రాజకీయ ఎత్తుగడతో మొదలవుతుంది. చాణక్యుడు అందర్నీ ఆశ్చర్యపరుస్తూ ఒక ప్రతిపాదన చేస్తాడు. చంద్రగుప్తుడు, పర్వతేశ్వరుడు కొడుకు మలయకేతు ఇద్దరూ కలిసి ఈ కొత్త సామ్రాజ్యాన్ని పాలిస్తారని ప్రకటించాడు.
అవును, సంయుక్త పాలకులుగా పశ్చిమాన సింధూనది నుండి తూర్పున ప్రయాగ వరకు మలయకేతు, మిగిలిన మగధను చంద్రగుప్తుడు పంచుకుంటారని చెప్పాడు.
ఇది వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది గదా. ఒకే వరలో రెండు కత్తులు ఇమడవు అంటారు. అలాంటిది ఒకే సింహాసనాన్ని ఇద్దరూ ఎలా పంచుకుంటారు?
ఇక్కడే ఉంది చాణక్యుడి అసలైన రాజనీతి.
అంటే?
అంటే ఇది కేవలం అధికార విభజనలా కనిపించినా దాని వెనుక లోతైన వ్యూహం ఉంది.
ఎలాంటి వ్యూహం?
చూడండి, ప్రస్తుతం వాళ్ల ముందున్న ఏకైక శత్రువు నందవంశం. చంద్రగుప్తుడు, మలయకేతు ఇద్దరూ శక్తివంతులే. వాళ్ళిద్దరి మధ్య ఇప్పుడు గొడవలొస్తే అసలుకే మోసం వస్తుంది.
నిజమే.
అందుకే భవిష్యత్తులో వచ్చే సమస్యను ప్రస్తుతానికి పక్కన పెట్టి వాళ్ళిద్దరి శక్తిని ఏకం చేసి నందుల మీదకు మళ్లించాడు. ముందు శత్రువుని ఓడిద్దాం, తర్వాత సంగతి తర్వాత చూద్దాం అనేది అతని ప్లాన్ అన్నమాట.
అంటే ఇదిగో తాత్కాలిక సంధి లాంటిదా?
ఒక రకంగా అంతే. కాని ఆ విషయాన్ని వాళ్లకు తెలియనివ్వలేదు. ఆ తర్వాత యుద్ధవ్యూహం గురించి మాట్లాడతాడు. నేరుగా రాజధాని పాటలీపుత్రం మీదకు వెళ్ళొద్దు అంటాడు.
ఓ, ఎందుకు?
ముందు సరిహద్దుల్లో ఉన్న చిన్న చిన్న రాజ్యాలను, బలహీనమైన ప్రాంతాలను ఆక్రమించుకుంటూ వెళ్ళాలి. ఇది అచ్చం చెస్సాటలోలాగా.
అంటే నేరుగా రాజును టార్గెట్ చేయకుండా?
సరిగ్గా. ముందు సైనికులను, ఏనుగులను తొలగించి రాజును ఏకాకిని చేయడం లాంటిది. శత్రువు సరఫరా మార్గాలను దెబ్బతీయడం.
ఈ వ్యూహం అద్భుతంగా పనిచేసింది. వాళ్ల సైన్యాలు ఒక్కో ప్రాంతాన్ని గెలుచుకుంటూ వచ్చి చివరికి పాటలీపుత్రాన్ని మూడు వైపుల నుంచి దిగ్బంధనం చేశాయి.
అవును.
ఓటమి ఖాయమని నందరాజుకు అర్థమైపోయింది. అప్పుడు అతను అత్యంత నమ్మకస్తుడైన అమాత్యుడు, రాక్షసుడు, ఒక సలహా ఇస్తాడు.
అవును. రాక్షసుడు తన రాజుతో, ప్రభూ, ఇప్పుడు ప్రాణాలతో బయటపడటం ముఖ్యం. మారువేషంలో తప్పించుకుని మళ్లీ సైన్యాన్ని కూడగట్టుకుని తిరిగి దాడి చేద్దాం అని చెప్తాడు.
రాక్షసుడికి తన రాజు మీద, రాజ్యం మీద అపారమైన భక్తి.
కాని విధి వాళ్లకు అనుకూలించలేదు. నందరాజు పట్టుబడ్డాడు, చంపబడ్డాడు.
తన రాజు మరణవార్త విన్న రాక్షసుడు ప్రతీకారంతో రగిలిపోతాడు. చాణక్యుణ్ణి, చంద్రగుప్తుణ్ణి నాశనం చేస్తానని గంగానది సాక్షిగా ప్రమాణం చేస్తాడు. ఇక్కడ రాక్షసుడి పాత్ర చాలా ఆసక్తికరంగా అనిపిస్తుంది. అతను కేవలం ఒక విలన్ కాదు, తన విలువల కోసం నిలబడే ఒక బలమైన ప్రతినాయకుడు.
ఖచ్చితంగా. రాక్షసుడి స్వామిభక్తి, అతని పట్టుదల ఆ చాణక్యుడి మేధస్సుకు ఏమాత్రం తీసిపోవు. అందుకే ఈ కథలో అంత సంఘర్షణ ఉంటుంది.
ఇక కథలో అత్యంత కీలకమైన, మనసును కలిచివేసే ఘట్టం వస్తోంది. పాటలీపుత్రంలో ఉమ్మడి పట్టాభిషేకానికి ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి.
అవును.
చంద్రగుప్తుడు మలయకేతు సింహాసనం వైపు వస్తుండగా ఊహించనిది జరిగింది. మలయకేతు ఎక్కుతున్న ఏనుగు మీద కోట ముఖద్వారం కూలిపోయింది. అతను అక్కడికక్కడే చనిపోయాడు.
పైటి చూడ్డానికి అది ప్రమాదంలా కనిపిస్తోంది. కాని వెంటనే మనకు అర్థమవుతోంది ఇదంతా చాణక్యుడి ప్లాన్ అని.
కాని ఒక్క నిమిషం, అంటే ఆ ప్రమాదం కావాలని సృష్టించబడిందా? ఇది నమ్మశక్యంగా లేదు. చంద్రగుప్తుడి స్నేహితుణ్ణి, తన సహపాలకుణ్ణి తన గురువే చంపించాడా?
అవును. ఇక్కడే చాణక్యుడి కఠినమైన, నిర్మోహమాటమైన రాజనీతి మనకు కనిపిస్తోంది. అతని దృష్టిలో రాజనీతిలో మానవత్వానికి, వ్యక్తిగత బంధాలకు స్థానం లేదు.
అంటే
భవిష్యత్తులో మలయకేతు చంద్రగుప్తుడికి పోటీగా వస్తాడని, సామ్రాజ్యంలో అంతర్యుద్ధానికి కారణమవుతాడని ముందే ఊహించాడు. అఖండ భారత్ అనే తన లక్ష్యం ముందు ఒక వ్యక్తి ప్రాణం, ఒక స్నేహం, ఒక ఇచ్చిన మాట ఇవేవీ అతనికి లెక్కకాదు.
సాధ్యం కోసం సాధనం ఎలా ఉన్నా పర్వాలేదు అన్నమాట.
సరిగ్గా అదే అతని సిద్ధాంతం.
ఇది వింటుంటేనే చాలా కష్టంగా ఉంది. మరి చంద్రగుప్తుడి పరిస్థితి ఏంటి? తన కళ్లముందే స్నేహితుడు చనిపోవటం, అది కూడా తన గురువు వల్లే అని తెలియటం, అతను మానసికంగా కుప్పకూలిపోయి ఉంటాడు గదా?
ఖచ్చితంగా. ఆ సంఘటన చంద్రగుప్తుణ్ణి పూర్తిగా మార్చేసింది. అతను చాణక్యుణ్ణి నిలదీస్తాడు.
ఏమని?
నేను చక్రవర్తినా లేక మీ చేతిలో కీలుబొమ్మనా? నా జీవితంలో ఒక్క కోరిక కూడా నెరవేర్చుకునే హక్కు నాకు లేదా అని ఆవేదనతో ప్రశ్నిస్తాడు. ఇక్కడ వారిద్దరి మధ్య కేవలం వాదన జరగదు. రెండు విభిన్న తాత్విక దృక్పథాల మధ్య సంఘర్షణ జరుగుతుంది. చంద్రగుప్తుడికి వ్యక్తిగత ధర్మం, స్నేహం ముఖ్యం. చాణక్యుడికి రాజధర్మం, అంటే రాజ్యం యొక్క శ్రేయస్సు మాత్రమే ముఖ్యం.
చంద్రగుప్తుడు ఈ నైతిక సంఘర్షణతో పోరాడుతుండగానే కథలో మరో ముఖ్య పాత్ర రాక్షసుడు. అతను తన ప్రతీకారానికి పదును పెడుతున్నాడు.
అవును, అతను ఊరికే కూర్చోలేదు. రాక్షసుడి చంద్రగుప్తుడి బంధువులను, అసంతృప్తితో ఉన్న ఇతర రాజులను కలుపుకుని ఒక పెట్ట కూటమిని ఏర్పాటు చేశాడు.
కాని చాణక్యుడు ఊరుకోడు కదా?
అమోఘమైనది.
రాక్షసుడి వేసే ప్రతి అడుగును చాణక్యుడు ముందుగానే పసిగట్టి అతని ప్లాన్లన్నింటినీ చిత్తు చేశాడు.
చివరికి
చివరికి రాక్షసుడు పూర్తిగా ఓడిపోయి ఏకాకిగా మిగిలిపోయాడు.
ఇప్పుడు రాక్షసుణ్ణి బంధించడం లేదా చంపడం ఖాయమనుకుంటాం. కాని ఇక్కడే చాణక్యుడు ఎవరూ ఊహించని ఒక ఎత్తు వేశాడు. కథలో అత్యంత అద్భుతమైన మలుపు ఇదేనేమో.
అవును. చాణక్యుడు ఓడిపోయిన రాక్షసుడి దగ్గరకు వెళ్ళి అతనికి మరణశిక్ష విధించడానికి బదులుగా ఒక ప్రతిపాదన చేస్తాడు.
ఏమిటది?
చంద్రగుప్తుడి మౌర్య సామ్రాజ్యంలో ప్రధాన ఆమాత్య పదవిని, అంటే ప్రధానమంత్రి పదవిని స్వీకరించమని గౌరవంగా ఆహ్వానిస్తాడు.
నమ్మలేకపోతున్నాను. తనను, తన రాజును నాశనం చేయాలని చూసిన నిప్రమేర శత్రువుకు అంత పెద్ద పదవి ఇవ్వడమా? ఇది చాలా ప్రమాదకరమైన నిర్ణయం.
అవును.
అంతటి శత్రువుని అంతర్భాగంలోకి తీసుకురావడమంటే పులినింట్లో పెంచుకున్నట్లే కదా. అతన్ని ఎలా నమ్మగలరు?
మీరు అడిగిన ప్రశ్న సరైనదే. కాని చాణక్యుడి ఆలోచన వేరు. అతను రాక్షసుడితో అంటాడు, నీ విధేయత కావాల్సింది ఒక నందవంశానికి కాదు, మగధ సింహాసనానికి.
ఆ.
ఆ సింహాసనం ఇప్పుడు చంద్రగుప్తుడిది. నీలాంటి సమర్థుడు, నీతిమంతుడైన మంత్రి ఈ రాజ్యానికి అవసరం. దేశ భవిష్యత్తు కోసం, ప్రజల కోసం నాతో కలిసి పనిచేయి అని నచ్చజెప్పుతాడు.
అంటే శత్రువు యొక్క ప్రతిభను గుర్తించి దాన్ని దేశం కోసం వాడుకోవాలనుకున్నాడనమాట. ఇది ఈరోజు కార్పొరేట్ ప్రపంచంలో కూడా చూస్తాం కదా.
సరిగ్గా అదే. ప్రత్యర్థి కంపెనీ నుండి ఒక కీలకమైన ఎగ్జిక్యూటివ్ని నియమించుకోవటం లాంటిది. వారి బలాన్ని మన బలంగా మార్చుకోవటం. తెలివైన శత్రువును నాశనం చేయడం కంటే అతని నైపుణ్యాన్ని మన వ్యవస్థలో భాగం చేసుకోవడం ఉత్తమం అనే గొప్ప రాజనీతిని చాణక్యుడు ప్రదర్శించాడు. అతను వ్యక్తిగత పగలకు కాదు, దేశ ప్రయోజనాలకు విలువిచ్చాడు.
ఈ ఒక్క నిర్ణయంతో మిగతా శత్రువులకు కూడా ఒక సందేశం పంపినట్టయింది.
ఖచ్చితంగా. మీ ప్రతిభకు ఇక్కడ గౌరవం ఉంటుంది అని.
చాణక్యుడి విశాల దృక్పథానికి, అతని రాజనీతికి రాక్షసుడు తలవంచక తప్పలేదు. అతను ప్రధాన అమాత్య పదవిని స్వీకరించాడు.
దాంతో మౌర్య సామ్రాజ్యానికి పరిపాలనా పరంగా ఒక బలమైన పునాది పడింది.
అప్పుడు ఎన్నో ఏళ్ల తర్వాత చాణక్యుడు నందరాజు ఆస్థానంలో తాను పడిన అవమానానికి ప్రతీకారంగా తీసుకున్న శపథాన్ని పూర్తి చేసుకుని తన శిఖను, అంటే జుట్టుమూడిని తిరిగి బంధించుకుంటాడు.
ఆ దృశ్యం చూస్తే ఒక వ్యక్తి సంకల్పం ఎంత బలంగా ఉంటుందో అర్థమవుతుంది. ఆ తర్వాత మౌర్య సామ్రాజ్య పాలన గురించి కూడా కొన్ని విషయాలు తెలుస్తాయి.
అంటే పాలనా విధానం గురించి.
అవును. ఇది కేంద్రీకృత పాలన అయినప్పటికీ గ్రామస్థాయిలో పంచాయతీలకు పూర్తి స్వేచ్ఛ ఉండేదని, వారి అంతర్గత విషయాల్లో రాజులు జోక్యం చేసుకునేవారు కాదని ఈ ధారావాహిక చూపిస్తుంది.
అంటే ఒక రకంగా వికేంద్రీకరణకు ఆనాడే ప్రాముఖ్యత ఇచ్చారన్నమాట.
అవును.
ఇక కథ చివర్లో మరో ఊహించని చాలా భావోద్వేగభరితమైన మలుపు వస్తుంది. చంద్రగుప్తుడి పాలనలో దేశంలో భయంకరమైన కరువొస్తుంది.
తాడు.
అవును. బహుశా మలయకేతు మరణం, అధికారం కోసం చేసిన పోరాటంలో చిందిన రక్తం, ఇవన్నీ అతని మనస్సులో ఒక భారాన్ని మిగిల్చుంటాయి. ఆ భారం కరువు రూపంలో బయటపడిందని అతను భావించుండవచ్చు.
అందుకే ఒక తీవ్రమైన నిర్ణయం తీసుకుంటాడు.
చాలా తీవ్రమైన నిర్ణయం. సింహాసనాన్ని, అధికారాన్ని, సర్వస్వాన్ని వదిలేసి జైన మతాన్ని స్వీకరించి ఒక సాధారణ సన్యాసిగా దక్షిణ భారతదేశంలోని శ్రావణబెళగోలుకు వెళ్ళిపోతాడు.
అంటే ఒక సామ్రాజ్యాన్ని స్థాపించిన చక్రవర్తి చివరికి ఒక సన్యాసిగా జీవితాన్ని ముగించాడన్నమాట.
అవును.
ఇక్కడ చాణక్యుడు, చంద్రగుప్తుడు ఇద్దరూ త్యాగం చేశారు. కాని వాళ్ల మార్గాలు వేరు.
చాలా ముఖ్యమైన పాయింట్ ఇది. వారిద్దరి త్యాగాల మధ్య ఉన్న తేడా వారి వ్యక్తిత్వాలను చూపిస్తుంది. చాణక్యుడికి సమాజ శ్రేయస్సే ముక్తి.
రైట్.
తను నిర్మించిన సామ్రాజ్యం సక్రమంగా నడవడానికి అవసరమైన నియమ నిబంధనలతో అర్థశాస్త్రం అనే గొప్ప గ్రంథాన్ని రాయడంలో తన జీవితాన్ని అంకితం చేశాడు. అతని త్యాగం సమాజం కోసం.
మరి చంద్రగుప్తుడు?
చంద్రగుప్తుడు అధికారం తెచ్చిపెట్టిన పాపభారం నుండి, నైతిక సంఘర్షణల నుండి విముక్తి కోసం, అంటే వ్యక్తిగత మోక్షం కోసం అధికారాన్ని వదులుకున్నాడు.
అంటే ఒకరు వ్యవస్థను నిర్మించడంలో ముక్తిని వెతుక్కుంటే,
మరొకరు వ్యవస్థ నుండి బయటకు వెళ్లడంలో విముక్తిని కోరుకున్నారు.
అద్భుతంగా చెప్పారు. కాబట్టి మౌర్య సామ్రాజ్య స్థాపన కేవలం కత్తితో, సైనిక బలంతో సాధించింది కాదు. దాని వెనుక అపారమైన మేధస్సు, రాజనీతి, కఠినమైన నిర్ణయాలు,
నమ్మకద్రోహాలు,
నైతిక సంఘర్షణలు, చివరకు ఇద్దరు మహానుభావుల త్యాగాలు ఉన్నాయి. అధికారం, ధర్మం, వ్యక్తిగత విముక్తి, ఈ మూడు అంశాల చుట్టూ తిరిగే ఒక గొప్ప గాథ ఇది.
సరిగ్గా చెప్పారు. ఈ కథ మన ముందు ఒక శాశ్వతమైన ప్రశ్నను ఉంచుతుంది. ఒక గొప్ప లక్ష్యాన్ని, అంటే ఒక అఖండ సామ్రాజ్య స్థాపనను సాధించడానికి చాణక్యుడనుసరించిన మార్గం సరైనదేనా? మార్గంలో కొన్ని నైతిక తప్పిదాలు చెయ్యడం, నమ్మకాన్ని వమ్ము చెయ్యడం, హత్యలు చెయ్యడం, ఇవన్నీ ఆమోదయోగ్యమేనా? సాధనం కంటే సాధ్యమే ముఖ్యం అనే వాదన నేటి రాజకీయ, సామాజిక పరిస్థితులకు ఎంతవరకు వర్తిస్తోంది?
ఇది కేవలం చరిత్రకు సంబంధించింది కాదు.
అస్సలు కాదు. మన రోజువారీ జీవితంలో, మన వృత్తిలో, మన దేశ భవిష్యత్తు గురించి ఆలోచించేటప్పుడు కూడా ఈ ప్రశ్న మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఈ ప్రశ్నతోనే ఈనాటి మన చర్చను ముగిద్దాం.